ఊడిన జుట్టు రాదు అని ఎవరు చెప్తున్నారు అసలు? ఊడిన జుట్టు ఖచ్చితంగా వస్తుంది. ఈ మధ్య ఎక్కడ చూసినా ఎవరి నోటమ్మట విన్నా హెయిర్ ఫాల్ అవుతుంది, ఎక్కువ జుట్టు ఊడిపోతుంది అని చెప్తూనే ఉన్నారు. ఇంకా white hair వచ్చేస్తుంది. చిన్న చిన్న పిల్లల్లో బాలమిరుపు అంటాం కదా, ఒక 13, 15, 16, 18 కాడి నుంచి వాళ్ళు ఖచ్చితంగా white hair అనేది కనిపిస్తుంది. వీటన్నిటికీ కారణం మనం తినే తిళ్ళు, మన డైలీ లైఫ్ స్టైల్లో ఒత్తిళ్ళు. ఈ ఒత్తిడి నుంచి తప్పించుకోవడం మన వల్ల అయితే అవదండి. కానీ మనం చిన్న చిన్న చిట్కాలు అయితే చేసుకోవచ్చు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఎవరి నోటమ్మట ఏ టిప్ దొరుకుద్దా అంటే సజెషన్, ఎవరైనా సజెషన్ ఇస్తారా, లేకపోతే దీని గురించి ఏమన్నా ట్రీట్మెంట్ చెప్తారా అని వేలకు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఏ ట్రీట్మెంట్ తెలియని డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నాం. వెళ్ళి హెయిర్ ప్లాంటేషన్ చేయించుకుంటున్నాం. పెళ్ళిళ్ళు కాక చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అసలు మ్యారేజ్ అన్నది వాళ్ళ లైఫ్లో లేదా అన్న ఒక సందేహం అయితే గట్టిగా పడిపోయింది. అన్నీ బాగున్న పిల్లోడికే పిల్లనివ్వట్లేదు, ఇంక బట్టబుర్రన్న వాళ్ళకి ఎవరిస్తారు అని చెప్పి ఎగతాళి చేయటం, వాళ్ళ లైఫ్లో చాలా విసిగిపోయి ఉన్నారు. అలాగే ఆడపిల్లల్లో కూడా జుట్టు అనేది చాలా ఊడిపోతూ వస్తుంది. జుట్టు ఊడిపోవడం సమస్య కాదండి, ఊడిన జుట్టు మళ్ళీ రావాలి. మరి దీనికోసం ఉదయం లేస్తే యూట్యూబ్ కానీ, లేక ఇన్స్టా కానీ, ఇంకా వేరే వేరే టెలిగ్రామ్ అని ఇటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మనం వెతకడం జరుగుతుంది. గూగుల్లో కానీ ఎవరే టిప్ చెప్తారా, నిజంగానే white hair మాయమైపోద్దా, జుట్టు నిజంగానే మోకాళ్ళ వరకు పెరుగుద్దా, ఇవన్నీ అపోహల్లో పడిపోతున్నారు. అసలైన విషయం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం తీసుకునే ఫుడ్ అటువంటిది, ఇంకా మనం పడ్డ టెన్షన్, మన ఒత్తిళ్ళు, ఈ నిజ జీవితంలో ఈ సవాళ్ళని ఎదుర్కొని ఒక మనిషి 50 years బతకడమే చాలా కష్టమైపోతుంది. కాబట్టి ఇవేమీ ఉండవండి. ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళి బోల్డన్ని డబ్బులు పోయడం కాదు, మనం తీసుకోవాల్సింది సరైన హెయిర్ ఆయిల్, ఇంకోటి లోపల ఫుడ్, మంచి ఫుడ్, హెయిర్ గ్రోత్కి సంబంధించినవని, స్కిన్ కానీ మనం ప్రొడక్ట్స్ బయట క్రీమ్లు ప్రొడక్ట్స్ అవి వాడటం కన్నా ఇది చాలా బెస్ట్. అసలు విషయం ఏంటంటే మన ఇంట్లో చిట్కాలే మనం నేర్చుకోవటం, ఏవో కొత్తగా కోచింగ్ వెళ్ళి నేర్చుకోని అవసరం లేదండి. మనం ఒక మదర్గా మనం ఏం చేయాలి అంటే మన మదర్ ఏం చెప్పారు, వాళ్ళ మదర్ ఏం చెప్పారు, నాయనమ్మలు ఏం చెప్పారు, జేజమ్మలు ఏం చెప్పారు, మన పెద్దవాళ్ళ కానించి మన భారతీయ సంస్కృతిలో ఎటువంటి ఆచారాలు పాటించాం, ఇవి తీసుకుంటే చాలు. క్రమం తప్పకుండా పిల్లలకి చేసి పెట్టాలన్నమాట. తీసుకునే ఫుడ్ కానీ హెయిర్ గ్రోత్కి సంబంధించింది, తర్వాత హెయిర్ ఆయిల్, అన్ని హెయిర్ ఆయిల్లో the best వచ్చేసి కోకోనట్ హెయిర్ ఆయిల్. ఇంకా వేరే వేరే మనం ఏం చేసుకోని అవసరం లేదు. వైట్ హెయిర్కి అయితే మనం నేచురల్ ప్రొడక్ట్స్ వాడుకుంటే చాలు. ఉసిరని, బ్రింగ్రాజ్ అని, తర్వాత ఈ కరివేపాకు మెయిన్, గోరింటాకు, ఇటువంటివి వాడుతూ ఉంటే కొన్ని కొన్నివి మెంతులు, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, ఇటువంటివి చాలా ఉన్నాయి. అవిసె గింజల లడ్డూలు, అవిసె గింజల కారపొడి, ఇవన్నీ అందరూ చేసి పెడుతున్నారుగా, మీరేంటి మాకు కొత్తగా చెప్పేది అనుకోవచ్చు. అందరూ చేస్తున్నారు, మీతో పాటు నేను కూడా యూట్యూబ్ తీసి చూస్తాను, అన్నీ ఉంటాయి, మేము కూడా ఇంట్లో చేసుకుంటాం. కానీ దాన్ని పాటించడమే కష్టం. ఒక విషయం తెలియటం కాదు, దాన్ని చివరి వరకు తీసుకెళ్ళటం చాలా గొప్ప విషయం. అది ఎవరైతే నించొని చేస్తారో వాళ్ళకి సక్సెస్ అనేది తెలియకుండానే మన వాకిట్లో నుంచి ఉంటుంది. అది నేను చెప్పేది. అయితే కరివేపాకు వాటర్.
నేను కరివేపాకు తీసుకున్నాను. మన రోజు డైలీ రొటీన్లో వీక్లీ 2 టైమ్స్ కరివేపాకు వాటరు, వీక్లీ 2 టైమ్స్ మెంతి వాటరు, లేకపోతే కరివేపాకు ఉసిరి, ఇలాగా పిల్లలకి ఎవరికైతే హెయిర్ ఫాల్ అయ్యిందో మనం వాటర్ ఇస్తే కనుక ఖచ్చితంగా ఊడిన హెయిర్ వస్తుంది. ఈ హెయిర్ అనేది 6 ఇయర్స్కి ఒకసారి ఖచ్చితంగా ఊడుతుందండి. మళ్ళీ కొత్త జుట్టు మొలుస్తుంది. అలా ఊడినప్పుడు తర్వాత జుట్టు వస్తుంది. సింపుల్ చిట్కాలు చాలా ఉన్నాయి, మనకి ఇవన్నీ తెలుసు కానీ పాటించం. ఈ తేనె చాలా ఒరిజినల్ తేనె అండి, పుట్ట తేనె. మనకి తెలిసిన వాళ్ళ ద్వారా మన మారేడుమిల్లి నుంచి తీసుకొచ్చేస్తాడు. నకిలీ తేనెని గమనించడం ఎలా? కరివేపాకు వాటర్ తాగుతున్నా ఫీలే లేదండి, ఎందుకంటే తేనె వేసుకున్నాం కదా, సూపర్ ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడు ఊడిన జుట్టు రాదు అని ఎవరు చెప్తున్నారు అసలు? ఊడిన జుట్టు ఖచ్చితంగా వస్తుంది. హెయిర్ ఫాల్ అయిన తర్వాత అది రాకుండా ఉంటే డేంజర్. అలా ఎందుకు రావట్లేదంటే మనం తీసుకునే ఫుడ్, ఇది బయట పొల్యూషన్. వీక్లీ 2 టైమ్స్ అలాగా హెడ్ బాత్ చేసుకోవాలి. ఇప్పుడైతే అందరూ చేస్తున్నారు, మరీ రోజు హెడ్ బాత్ చేసినా జుట్టు ఊడిపోతుంది. ఇది మనందరికీ తెలుసు. ఫ్లాక్స్ సీడ్స్ తినాలని తెలుసు, వేరుశనగ ఉండలు తినాలి, కొబ్బరి తినాలని తెలుసు, కరివేపాకు అని తెలుసు, కొత్తిమీర అని తెలుసు, అన్నీ తెలుసు, కానీ పాటించాం. చూడండి, చిన్న చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు white hair వేసుకొని బస్సుల్లో, ఆటోలో, రోడ్ల మీద కనబడుతుంటే ప్రాణం తరుక్కుపోతుంది అసలు. ఇప్పుడు యవ్వనం అన్నది ఎంత ఇంపార్టెంటో లైఫ్లో మనకి తెలుసు, అనుభవించిన వాళ్ళకి. అది వాళ్ళు మిస్ అయిపోతున్నారు. మనిషి ఎంత అందంగా ఉన్నా white hair వచ్చింది అంటే వాళ్ళకి అదొక గిల్టీ ఫీల్. కానీ వాళ్ళని అలా వదిలేయకూడదు. వదిలేయకండి అని చెప్తున్నా. వదిలేయకండి రా బాబు, ఒక అమ్మగా పట్టించుకోండి. లేకపోతే మీ ఫ్రెండ్స్ ఉన్నారా, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉంటే సజెషన్ ఇవ్వండి, ఒక అక్క అన్నో ఎవరో చెప్పండి. ట్యాబ్లెట్స్ కాదు, మెయిన్ తీసుకునే ఫుడ్ అండి. ఫుడ్ లోపలికి, మనం లోపలికి తీసుకునే ఫుడ్లో చేంజ్ రావాలి. హెయిర్కి సంబంధించింది ఎటువంటి ఫుడ్ తీసుకోవాలో తెలుసు. తర్వాత ఇటువంటి కరివేపాకు డ్రింక్ అని, ఫ్లాక్స్ సీడ్స్ లడ్డూస్ అని, కారపొడి అని ఇవన్నీ చేసుకోవాలి. ఇంకా ఆకులువి ఈ టీలు ఎక్కువ చేసుకోవడం వలన మనకి బాడీ పూర్తిగా చేంజ్ అయిపోద్ది అన్నమాట. ప్రకృతి ప్రసాదించిన వరం ఇవన్నీ. అందరూ వీడియోస్ చేస్తున్నారు, అందరూ చెప్తున్నారు, మాకు తెలుసు అనుకుంటాం, కానీ అందరికీ తెలుసు. పాటించడం చాలా గొప్ప విషయం. ఇక్కడ ఎవరైతే సీరియస్గా చేస్తారో వాళ్ళకి రిజల్ట్ వస్తుంది. అది కానీ ఎవ్వరం చెయ్యం, నాతో సహా. ఇంకా ముందుగా ఎవరైతే అలవాటు ఇక పోయింది పోయింది, ఎలాగో టైము, ఇక నుంచి అయినా ఇటువంటి వాటి మీద కేర్ తీసుకొని వీక్లీ 2 టైమ్స్ మనం డ్రింక్ అది, ఈ కరివేపాకు టీ అని ఇటువంటివి కొన్ని కొన్ని ఉంటాయి. ఉసిరికాయ టీ అని, లేదా ఉసిరికాయ తినటం అని ఇలాగ చేయండి. ఉసిరి పొడి తేనె కలుపుకొని తినటం అని అటువంటివి చేయండి. 6 ఇయర్స్కి ఒకసారి జుట్టు ఊడుతుంది, ఊడి మళ్ళీ వస్తుంది. కానీ ఇప్పుడు పొల్యూషను, మన ఆహారపు అలవాట్లు, ఒత్తిళ్ళ వల్ల ఊడిన జుట్టు రావట్లేదు. మెయిన్ ప్రాబ్లం అక్కడే. అబ్బాయిలు కూడా చాలా సఫర్ అవుతున్నారు, బట్టబుర్ర వచ్చేస్తుంది, పెళ్ళిళ్ళు అవటం లేదు. అబ్బో ఒక్కడ కాదు ఎన్ని ఉన్నాయో. ఆ బస్సులో పిల్లల్ని చూసి నేను సజెషన్స్ ఇస్తూ ఉంటా, వాళ్ళు నా వైపు అలా చూస్తూ ఉంటారు. అంటే నేను అయితే ఏమనుకుంటారో అని సిగ్గుపడను.
చెప్తాను, ఆ ఏజ్కి వాళ్ళకి ఏం తెలియదు, పసిపిల్లలు అన్నీ తెలుసు అనుకుంటారు. ఎవరొకరు పట్టించుకొని కేర్ తీసుకుంటే white hair వచ్చింది ఖచ్చితంగా బాలమెరుపు 18 years లోపల మళ్ళీ నలుపులోకి వస్తుంది. భృంగరాజ్ తైలు ఒకటి, అది తలకి రాస్తే ఒకటి, గుంటగలగరాకు, తర్వాత గుంటగలగరాకు పొడి కూడా తీసుకోవచ్చు, కారపొడి. ఇవన్నీ చేయడం వల్ల చక్కగా హెయిర్ మళ్ళీ మామూలు అవుతుంది. పిల్లలు ఇబ్బంది పడకుండా మంచిగా లైఫ్ లీడ్ చేస్తారు. లేదా గిల్టీ ఫీల్తో వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. టీ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో పిల్లల మీద కేర్ తీసుకోండి. మదర్గా మనం కేర్ తీసుకొని పిల్లలు చెప్పినట్టు, కొంతమంది పిల్లలు మొండిగా వినరు, దారిలోకి తెచ్చుకొని చేయాల్సిందే తప్పదు. మందార పూల తైలం అని, మందార పువ్వు టీ అని చాలా ఉంటాయి. అవన్నీ మనం చూసి పడేయకుండా పైకి కిందకి స్క్రోల్ చేసి దాన్ని మనం ఏది మంచిది అని మనం వాడాలన్నమాట. ఏది మంచిది అనేది మనం వాడాలి. ఇలా టీ చేసుకొని తాగండి. మనల్ని చూసి పిల్లలు కూడా ఓహో మన ఫుడ్లో ఇది ఒకటి ఉందా, మెనో ఓకే మమ్మీ నాకు కూడా అంటారు. సరే, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.